Vande Mataram, Vande Mataram, Vande Mataram.
Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్రం సాధించుకున్న మనం మన పరిపాలనా విధానాలను రాజ్యాంగ రూపంలో అమలు చేసుకున్నటువంటి ఒక గొప్ప రోజుని రాజ్యాంగ దినోత్సవంగా, గణతంత్ర దినోత్సవంగా చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలని చట్టబద్ధంగా చేసుకున్నటువంటి ఒక రాజ్యాంగాన్ని అమలు చేసుకున్నటువంటి రోజే ఈ గణతంత్ర దినోత్సవం. ఈ రోజున మనందరం కూడా ఇప్పటికే స్వాతంత్రం సాధించి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయింది. మరి ఈ సందర్భంగా మనందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, భారతదేశంలో రైతుల కన్నా, కౌలు రైతుల కన్నా ముప్పై సంవత్సరాల లోపు యువత రోజుకి రోజుకి ముప్పై రెండు మంది ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. అంటే కనీసం నలభై రెండు నిమిషాలకి ఒక యువకుడు ఆత్మహత్య చేసుకుంటున్నారన్న విషయం మనందరం తెలుసుకోవాలి. మన దేశంలో ప్రతి పదహారు నిమిషాలకి ఒక ఆడపిల్ల మీద రేప్ జరుగుతూ ఉంది, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. అంటే రోజుకి ఎనభై ఎనిమిది మంది ఆడపిల్లల మీద రేపులు జరుగుతూ ఉన్నాయి. దేశంలో మనందరం పదే పదే ఈ మధ్య మాట్లాడుతున్నాం ఎంఎస్ఎంఈల గురించి. ఎంఎస్ఎంఈల్లో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆరు వేల ఎంఎస్ఎంఈలు మూతపడ్డాయి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ లక్షలాది మంది యువత నిరుద్యోగులుగా అయినటువంటి పరిస్థితిని కూడా మనం తెలుసుకోవాలి. పేద సామాన్య మధ్యతరగతి ప్రజలు జీవితాలు చిన్నాభిన్నం అవడానికి, వారి భవిష్యత్తు అగమ్య గోచరం అవడానికి, వారి జీవితాలు అప్పులు పాలవడానికి ప్రధానమైనటువంటి కారణాలు రెండు అంశాలు. ఒకటి విద్య, రెండు వైద్యం. మరి ఈ రోజున ప్రభుత్వ విద్య ఎంతవరకు పేద సామాన్య వర్గాలకు వెళ్తుందో కూడా ఈ సందర్భంలో మనం చర్చ చేసుకోవాలి. మరి ప్రభుత్వ బడుల్లో నాణ్యమైనటువంటి విద్య అందించడానికి, వస్తువుల్ని అద్భుతంగా మరి తీర్చిదిద్దడానికి ప్రభుత్వాలు ఎందుకు మరి ఈ రోజున ముందుకు రావట్లేదనే దానికి సమాధానం చెప్పాలి. భారతదేశంలో నలభై ఐదు శాతం మంది మాత్రమే ప్రభుత్వ బడుల్లో చదువుతా ఉన్నారు. అదే అమెరికాలో అయితే ఎనభై ఐదు శాతం, జపాన్లో అయితే తొంభై ఐదు శాతం ప్రభుత్వ బడులకి వెళ్ళి చదువుకుంటా ఉంటే, భారతదేశంలో మాత్రం నలభై ఐదు శాతం మంది మాత్రమే ప్రభుత్వ బడుల్లో చదువుకుంటా ఉన్నారు. దీనికి కారణం ఏంటనేది కూడా ప్రజలు ఆలోచన చేయాలి. వైద్యం చూసుకుంటే కూడా భారతదేశంలో డెబ్బై శాతం మంది ప్రజలు ఈ రోజుకి కూడా ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళే వైద్యం చేయించుకుంటా ఉన్నారు. ప్రభుత్వం వైద్యం మీద ఎందుకు నిర్లక్ష్యం వహిస్తూ ఉంది? ఆసుపత్రుల్ని ఎందుకు ఆధునీకరించట్లేదో సమాధానం చెప్పాలి. స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత కూడా పేద సామాన్య వర్గాలకి విద్య, వైద్యం పట్ల ఎంత నిర్లక్ష్యానికి గురవుతున్నారో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ప్రతి దానికి పేద సామాన్య వర్గాల మీద పన్నులు వేసేటువంటి ప్రభుత్వం కొంతమంది పెద్దలకి మాత్రం పదకొండు లక్షల కోట్ల రూపాయల్ని వాళ్ళు బ్యాంకుల నుంచి రుణాలు చేసినా, మోసం చేసినా మాఫీ చేశారంటే దీని వెనకాల ఉన్నటువంటి కుట్రను కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. అవినీతిని మనం నార్మలైజ్ చేస్తున్నాం, ఎక్కడో దగ్గర ఒప్పుకుంటా ఉన్నాం. దాన్ని మనం గనక ప్రతిఘటించకపోయినా, ప్రశ్నించకపోయినా పేద సామాన్య మధ్యతరగతి వర్గాలు రాబోయే రోజుల్లో ఇబ్బందులు పడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మనందరం కూడా కొన్ని నిర్ణయాల్ని భరించలేమని, భరించమని పాలకులకి తెలియజేయి తీరాలి. అదేవిధంగా మనకి అభిమానం వలనో, వ్యక్తిగత ప్రేమ వలనో, ద్వేషం వలనో కొన్ని నిర్ణయాలను గనక మనం ప్రశ్నించకపోతే మన భవిష్యత్తు అంధకారం అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. మరొక్కసారి ఇక్కడ పాల్గొన్నటువంటి నాయకులకి, అదేవిధంగా విద్యార్థులకి, చిన్నారులకి, ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.